నువ్వు ఎంత దరిద్రంగా ఉన్నావో ఆ సమయంలో, ఆయన నిన్ను చూసుకోవడానికి వచ్చిన సమయం, ఆ పెళ్లి చూపుల సమయంలో నువ్వెంత చండాలంగా ఉన్నావో, నువ్వెంత దరిద్రంగా ఉన్నావో, నువ్వెంత నీచంగా ఉన్నావో, నువ్వెంత కంపు కొడుతున్నావో, చీ నిన్ను అసలు చూస్తుంటేనే వామిటింగ్ అయిపోయే స్టేజ్లో ఆ కక్కుకొని అందులో పొర్లాడుతున్నావు, బురదలో దొర్లుతున్నావు, కుళ్ళులో దొర్లుతున్నావు, నీ మలమూత్రాల వాసన నిన్నంటింది. అంత నీచమైన స్థితిలో నువ్వు బ్రతుకుతున్నప్పుడు నిన్ను పెళ్లి చేసుకోవడానికి పెళ్లి కొడుకు వచ్చాడు అనుకో, ఈ పెళ్లి కూతురు అదృష్టవంతురాలు అనాలా, అంతకంటే ఏమైనా పెద్ద పదాలు వాడాలా, ఏమనాలి? ఇప్పుడు ఆ పెళ్లి కొడుకు చేసిన పనికి ఆయన ఏమని పొగడాలి, ఏమని కీర్తించాలి, ఏ మాటలతో ఆయన గొప్పతనాన్ని వర్ణించాలి? మామూలుడు కాదు వచ్చినోడు, రాజకుమారుడు. అట్ the same time ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో అతికాంక్షణీయుడు. ఇంత మంచివాడు ఇలాంటి నీచంగా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిపోయాడంటే అసలు ఏందండి అది? ఎలా వర్ణిస్తాను దాన్ని? మీ జీవితాలు ఇప్పుడు అద్దంలో కనబడినట్టు మీకు కనబడతాయి. అందుకే ఇన్వాల్వ్ అయ్యి ఆలోచిస్తే, అవును నిజమే, నేను ఇలాంటి చండాలంగా ఉన్నప్పుడు వాక్యంతో ఉదక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తానే అప్పగించుకొనెను. ఇక్కడ అంటాడు వారి అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నానంటాడు. అర్థమైందా మీకు? దేని గురించి చెప్తున్నాడట? క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెబుతున్నాడట. ఇంతగా ప్రేమించేటువంటి ఆ పెళ్లి కుమారుడు వధువు కోసం ఎలాంటి రిక్వైర్మెంట్స్ లేవు ఆయనకి. ఎలా ఉండాలయ్యా వధువు నీకు అని అంటే there is no requirements. అక్కడ ఉన్నది ఓన్లీ లవ్. అక్కడ ఏముంది? Only love. L O V E, love. నిజమైన ప్రేమ. నిజమైన ప్రేమ అంటే ప్రియులారా, ఇలా చెబితేనే మీకు అర్థమవుతుంది నిజమైన ప్రేమ అంటే ఏంటో. నీతిమంతుల్ని పరిశుద్ధుల్ని ఎవడైనా ప్రేమిస్తాడు. అందంగా ఉన్న అమ్మాయి చుట్టూ కుక్కలాగా ఎవడైనా తిరుగుతాడు, అది పెద్ద విషయం ఏం కాదు. రెండు కాళ్ళు లేవు. ఇక్కడ ఇద్దరు ఆత్మీయురాళ్ళు ఉన్నారు. రెండు కాళ్ళు లేవు, ఇద్దరు ఆత్మీయురాళ్ళు ఉన్నారు. ఇక్కడే మన సంఘంలోనే ఉన్నారు. రెండు కాళ్ళు లేవు, ఇద్దరు ఆత్మీయురాళ్ళు ఉన్నారు. ఎవడన్నా చేసుకుంటాడా వాళ్ళని? మీరందరూ ఆత్మీయులే కదా, దేవుని కోసం రగిలిపోతున్నారు జ్వాలల్లాగా, చేసుకుంటారా వాళ్ళని?
ఏబే మీ రిక్వైర్మెంట్స్ మీకు ఉంటాయి. ఒంట్లో బాగోదు, ఆరోగ్యం బాగోదు, ఆత్మీయంగా ఉండే కుర్రాడు ఉన్నాడు ఇక్కడ, ఎవ్వరు లేరు, అనాథ. చేసుకుంటారా అమ్మాయిలు? అబ్బే మా రిక్వైర్మెంట్స్ మాకు ఉంటాయి, అందరికీ ఎర్రబుర్రగన్నోళ్ళే కావాలి, మీ రిక్వైర్మెంట్స్ మీకు ఉంటాయి. కానీ ప్రభువుకి ఏం లేవు. కంపు కొట్టే అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడండి. కుళ్ళు వాసన వస్తుంది, శుద్ధంగా లేదు, చండాలంగా ఉంది, దరిద్రంగా ఉంది ఒక్క ముక్కలో చెప్పాలంటే. అలాంటి అమ్మాయి కోసం ప్రభు దిగొచ్చాడు. ఆ అమ్మాయే సంఘం, వధువు. కానీ వధువు ఏం చేసిందట? ఇదంతా అయిన తర్వాత శుభ్రంగా స్నానం చేసిందట, కంపంతా పోయింది, కళ్ళకు పెయింట్ వేశారు, ఐలాషులు, లిప్స్టిక్లు, పౌడర్లు, క్రీములు, facials, tan packs, hair packs, eyebrow shape, ఇంకేవేవైతే ఉన్నాయో అవన్నీ మొత్తం ప్యాకుల మీద ప్యాకులు, ప్యాకుల మీద ప్యాకులు, ఫ్రూట్ ప్యాకులు, ఆ ప్యాకులు, ఈ ప్యాకులు, అన్ని ప్యాకులు వేసేసుకుని అందంగా తయారైపోయిన తర్వాత, ప్రభు అంత అందంగా నిలబెట్టుకున్న తర్వాతట ఇప్పుడు హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం నాలుగో వచనం వధువు చదువుతుందట. హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం నాలుగో వచనం ఎవరు చదువుతున్నారట? ఎవరు చదువుతున్నారట? వధువు చదువుతుందట. అర్థమైందా? చదువు వధువా, వధువా చదువు, వధువా చదువు అని చెప్పాలి ఈరోజు క్రైస్తవ సమానికి. ఓ వధువా, నీ కొరకు వ్రాయబడినది చదువు వధువా అని చెప్పాలి. ఇప్పుడు వధువు చదువుతూ ఏమని చదువుతుందో తెలుసా? ఒకసారి వెలిగింపబడి, వెలిగింపబడి అన్నప్పుడే మీకు అర్థమైపోవాలి నీ స్థితి అది. ఇప్పటివరకు నీకు అర్థం అవ్వాలని అంత అందంగా చెప్పాను, లేకపోతే నాకు కూడా మాట్లాడడానికి వామిటింగ్ వచ్చినట్టే ఉంది. అలా చెప్పకపోతేనేమో నీకు అర్థం అవ్వదు. మరి ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు. ఎంతో ప్రేమించి నీ కోసం అక్కడి నుంచి ఇక్కడికి దిగొస్తే ఆయన్ని తీసుకెళ్ళి మరలా రోడ్డు మీద కూర్చోబెట్టేస్తున్నారట.
ఆయన అంత వేదన అనుభవిస్తే, ఆయన అంత బాధ అనుభవిస్తే మరలా తిరిగి అదే బాధ. గుర్తుపెట్టుకోండి, ఏ అమ్మాయి కోసమైతే ఇంత త్యాగం చేశాడో ఆ అమ్మాయి ఏం చేసింది? అన్యాయం చేసింది. మొన్న ఫేస్బుక్లో ఒక వీడియో చూశానండి, వెతికాను కానీ దొరకలేదండి నాకు. ఒకడు తన లవర్ని రెస్టారెంట్లో కూర్చోబెట్టుకుని తన భార్యని స్పూన్తో ఏదో తినిపిస్తూ ఉంటాడండి. కళ్ళజోడు పెట్టుకుని చాటింగ్ చేస్తూ ఉంటుంది. ఆడు పెడుతుంటాడు, స్పూన్తో తినిపిస్తూ ఉంటాడు, తింటూ ఉంటుంది, చాటింగ్ చేస్తూ ఉంటుంది. ఆ కళ్ళజోడులో, ఆ గ్లాసెస్లో ఎదురుగా కూర్చున్నటువంటి ఆ భర్తకి ఆమె ఎవరితో చాటింగ్ చేస్తుందో, ఏం చాటింగ్ చేస్తుందో మొత్తం కనబడతా ఉంటాయి, డిస్ప్లే అవుతూ ఉంటాయి. చూస్తాడు, ఒక్కసారిగా అన్నీ గుర్తొస్తాయి, కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయి. అది కూడా పట్టించుకోదు ఈ అమ్మాయి. ఆ అంటుంటుంది, ఆ పని ఆ పని చేయి, నేను ఈ పని చేసుకుంటా అన్నట్టు. అప్పుడు ఏం చేస్తాడు తెలుసా? తను పెట్టుకున్న కళ్ళజోడు తీసేస్తాడు. తీసేసి మడత పెట్టి పక్కన పెట్టేసి తినని తినిపిస్తాడు. అక్కడితో ఆ వీడియో ఎండ్ అయిపోద్ది. అంటే ఆ వీడియో చూస్తున్నంతసేపు మనకి ఏమనిపిస్తుంది అంటే, ప్రభువు ఈ స్థానంలో ఉండి ఎంతో ప్రేమిస్తుంటే ఆ స్థానంలో ఉన్నటువంటి వధువు లేదా అమ్మాయి ఎంత మోసం చేస్తుంది ప్రభువుని, లేదా ఈ వధువు ఎంత మోసం చేస్తుంది వరుణ్ణి. ఈ వచనం చదువుతున్న ప్రతిసారి అదే అనిపిస్తుంది. పరలోక సంబంధమైన వరమును రుచి చూసావా? వెలిగింపబడ్డావా? పరిశుద్ధాత్మలో పాలివారమయ్యామా? దేవుని దివ్యవాక్యాన్ని, రాబోయే యుగ సంబంధమైన శక్తుల ప్రభావాన్ని కూడా రుచి చూసామా? అలా రుచి చూసిన తర్వాత తప్పిపోయి ఆయన సిలువ వేయడానికి మరలా మరలా మనమే సిద్ధపడి, నువ్వే మేకులు తెచ్చావా? నువ్వే తెచ్చావా మేకులు? నువ్వే మరలా చెక్క సిద్ధం చేసావా? నువ్వే కొరడాలు పట్టుకుని వచ్చావా? ఆ రోజు తిన్న దెబ్బలు సరిపోలేదనుకున్నావా? నువ్వే పాదాలలో మేకులు కొట్టడానికి సిద్ధమయ్యావా? నువ్వే పక్కలో మరలా బళ్ళెంతో పొడవటానికి సిద్ధమయ్యావా? ఎంత అన్యాయం చేసావు సంగమా, వధువా. వరుడి త్యాగాన్ని ఒకప్పుడు నీ బ్రతుకేంటి, నీ కంపు స్థితి ఏంటి, ఒకప్పుడు నీ భయంకరమైన బురదగుంట పరిస్థితి ఏంటి, బురదగుంటలో నువ్వు బ్రతికిన ఆ బ్రతుకేంది, ఆ బ్రతుకి ఆ బ్రతుకును ఎప్పుడో మర్చిపోయావు కదా. నిన్ను వదిలేసి ఉంటే ఈరోజు నరకంలో ఉండేదని తెలుసా నీకు ఆ విషయం? నిన్ను వదిలేసి ఉంటే ఈరోజు ఎక్కడుండేవాడవో తెలుసా? నరకంలో ఉండేవాడివి. చాలామంది వెళ్ళిపోయారు పాతాళానికి. చాలామంది పాతాళంలో యాతన పడుతున్నారు. ఈ సంవత్సరంలోనికి రాకుండా, ఈ కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టకుండా పాతాళానికి వెళ్ళిపోయి యాతన పడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నిన్ను వదిలేసి ఉంటే నువ్వు కూడా అక్కడే ఉండేదానివి, అక్కడే ఉండేవాడివి. కానీ ఎంత ఘోరం, ఆయన ప్రేమ అర్థం కాలేదు నీకు.
ప్రేమించినోడిని మోసం చేయడం చాలా తప్పు. నమ్మక ద్రోహం అంటారు దాన్ని. నమ్మక ద్రోహం, నమ్మినోడిని మోసం చేయటం, అవకాశం ఇచ్చినోడిని మోసం చేయటం, తన భుజాల మీద నిలబెట్టుకున్నవాడి తలకాయని పగలగొట్టే వాళ్ళని ఏమనాలి చెప్పండి? తను నిన్ను భుజాల మీద నిలబెట్టుకున్నాడు, నువ్వు ఆయన తలకాయ పైనుంచి ఏం చేస్తున్నావు? పగలగొడుతున్నావు అంటే అది ఎంత ఘోరమైన దుశ్చర్య. ఘోరమైన దుశ్చర్యనా? దుశ్చర్యే. ప్రకృతిలో ఇలాంటి విభిన్నమైన జీవులు కొన్ని ఉన్నాయి. బ్లాక్ విడోస్ అంటారు వాటిని. బ్లాక్ విడోస్ యాక్చువల్లీ అదొక స్పైడర్, అంటే మన భాషలో సాలెపురుగు. ఈ black widows Europe, Africa, Australia ప్రాంతాల్లో నివసించేటువంటి ఒక చిత్ర విచిత్రమైన జీవిది. ఇది ఏం చేస్తుంది తెలుసా? లైంగికంగా తన కోరిక తీర్చేసుకుని, దేంతో? మగసాలె పురుగుతో. మగసాలె పురుగు దీన్ని నమ్మి దీని దగ్గరకు వస్తుంది. మగసాలె పురుగు దీన్ని నమ్మి దీని దగ్గరకు వస్తుంది. అది దాని గర్భంలో గుడ్లుంటాయి. దాని గర్భంలో ఇంచుమించుగా రెండు వందల నుంచి తొమ్మిది వందల గుడ్లు ఉంటాయి. ఈ ఈ భాగస్వామి దీంతో లైంగికంగా పా కలవడానికి ఈ మగ సాలెపురుగు దీని దగ్గరకు వచ్చినప్పుడు ఇది ఏం చేస్తుందో తెలుసా? దాని కోరిక తీర్చేసుకున్న తర్వాత, దాని కోరిక తీరిపోయిన తర్వాత, దాని కోరిక తీరిపోయిన తర్వాత అత్యంత కిరాతకంగా దాన్ని చంపేస్తుంది. దీన్నే ఇంగ్లీష్లో సెక్సువల్ కెనబాలిజం అంటారు. సెక్సువల్ కెనబాలిజం అంటే లైంగిక కోరిక తీర్చుకుని దాని సుఖం తీరిపోయిన తర్వాత, దాని కోరిక తీరిపోయిన తర్వాత, ముఖం మొత్తేసిన తర్వాత ఇంకా మనకి ఇది అవసరం లేదు అని చెప్పి దాన్ని చంపేస్తుంది. దాని దగ్గర ఉన్న పదునైన గోళ్ళు ఉన్నాయి చూడండి దాని దగ్గర. ఈ పదునైన గోళ్లతో గుచ్చేస్తుందండి ఆ మగసాలి పురుగుని. గుచ్చేసి ఎంజైములతో కూడినటువంటి ఒక రసాయనాన్ని దాని శరీరంలోకి విడుదల చేసేస్తుంది. ఒక రసాయనాన్ని విడుదల చేసేసరికి ఆ రసాయనం ధాటికి ఆ మగసాలి పురుగు కరిగిపోవటం ప్రారంభిస్తుంది. కరిగిపోయిన దాన్ని ఇది పీల్చేస్తుంది. అంటే కోరిక తీర్చుకుని చంపేసి తినేస్తుంది. సెక్సువల్ కెనబాలిజం అంటారు. తినేసి లోపల ఉన్న దాని గుడ్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ ప్రోటీన్ అందిస్తుంది అనమాట. ప్రోటీన్ కావాలి దానికి. ఆ ప్రోటీన్ కోసం భర్తను చంపేస్తుంది. అందుకని దీన్ని ఏమంటారు? బ్లాక్ విడో అంటారు. ఈ విషయాన్ని మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ప్రకృతిలో ఇలాంటి ఒక జీవి ఉంది అని మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఈరోజు క్రైస్తవ సమాజంలో మనం కూడా మన భర్తను చంపేస్తున్నాం. మరలా ఏం చేస్తున్నారట? బాహాటంగా సిలివేస్తున్నారట, బాహాటంగా సిలివేస్తున్నారట. ఆయన వివాహం చేసుకోవడానికి ఎంత సాహసం చేశాడో, ఒక పనికి మాలిన వాళ్ళను వివాహం చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. ఆయన కంపుగొట్టే జీవితాలు కలిగిన వాళ్ళని వివాహం చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. దాని గుడ్డు చూసారు ఎలా ఉందో, సాలిపురుగు గుడ్డు, దాని గోళ్ళు, దాని జీవితకాలం దాదాపుగా మూడు సంవత్సరాలు. ఈ బ్లాక్ విడో అనే స్పైడర్ జీవితకాలం దాదాపు మూడు సంవత్సరాలు. కానీ విచిత్రం చెప్పమంటావా, ఆ మగసాలి పురుగు జీవితకాలం ఎంతో తెలుసా? రెండు లేదా మూడు నెలలు. ఇదేంది రెండు లేదా మూడు నెలలు మాత్రమే జీవితకాలం ఏంటి అంటే, నమ్మి దీని దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి అది అలాగే చేస్తుంది, చంపేస్తుంది. ఇది ఎక్కడుంటుందో తెలుసా? మురికి గుంటల్లో, మురికి మురికి మురికిగా ఉన్న ప్రాంతాలలో, మురికిగా ఉన్న ప్రాంతాలలో నివసిస్తుంది. అలాంటి నీచమైన సంస్కృతి ఈరోజు క్రైస్తవ సమాజంలో లేదా? మీరు చెప్పండి ప్రియులారా, ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. మనం ఎన్నిసార్లు మన ప్రభువుని సిలువ వేయలేదంటారు? మనల్ని నమ్మి రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు. నిజంగా చెప్తున్నా, నా కళ్ళతో నేను ఎన్నో యాక్సిడెంట్లు చూసా ఈ సంవత్సరంలోనే. నేను మొన్న మధ్య మీటింగ్కి వెళ్ళిపోతున్నప్పుడు రోడ్డు పక్కన ఒక భయంకరమైన యాక్సిడెంట్, తల పగిలిపోయి చచ్చిపోయాడు. మెదడు పెరుగు పెరుగులా చిమ్మేసినట్టుంది బయట. వెంటనే దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకున్నాను, తండ్రి నేను ఇలా ఎప్పుడూ అయిపోయి ఉంటే, నా ఇరవై నాలుగేళ్ల వయసులో, దాదాపు నాకు ఇరవై ఐదు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చేంత వరకు బైబిలు తెలీదు, ఏమీ తెలీదు, లోక సంబంధమైన జీవితం. ఆ సమయంలో నేను నా పల్సర్ బైక్ ఉండేది, ఇష్టం వచ్చినట్టు వేగంగా వెళ్ళేవాడిని. చాలాసార్లు యాక్సిడెంట్లు అయ్యాయి, కానీ ఇప్పుడు నేను అలా చచ్చిపోలేదు, నా తలకాయ పగిలిపోలేదు, దెబ్బలు చిన్న చిన్న దెబ్బలు తగిలేవంతే. అది గుర్తు చేసుకున్నప్పుడు, తండ్రి ఆ రోజు నేను చచ్చిపోయి ఉంటే, ఆ మురికిలో జీవితంలో, ఆ బురద జీవితంలో, ఆ అసహ్యకరమైన జీవితంలో ఉన్నప్పుడు నేను చచ్చిపోయి ఉంటే ఈరోజు నేను ఈ స్థితిలోకి వచ్చేవాడినా? లేదు, నేను పాతాళానికి పోయేవాడిని. అంటే పాతాళానికి పోయే క్యారెక్టర్ ఉన్న నన్ను పాతాళానికి పోకుండా కాపాడి ఇక్కడికి తీసుకొచ్చి ఒడ్డున నిలబెట్టాక, నిలబెట్టిన నిన్నే పొడవాలనుకున్నానంటే ఇది నిజమైన వెన్నుపోటు అంటే, ఇది నిజమైన వెన్నుపోటు. ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి. చాలా సందర్భాల్లో మనం అంటూ ఉంటాం, ఏరు దాటాడట, తెప్ప తగలేశాడట.
ఏరు దాటి తెప్ప తగలేశాడట. మనం కూడా మనల్ని ప్రేమించిన ప్రభువును మోసం చేస్తున్నాం, మనల్ని రక్షించిన ప్రభువుకు వెన్నుపోటు పొడుస్తున్నాం, మనల్ని కావాలనుకున్న ప్రభువును మనం వెన్నుపోటు పొడుస్తున్నాం. ఎంత భయానకమైన దుస్థితిలో ఈరోజు క్రైస్తవ సమాజం ఉంది. ఒక్కసారి మీరు ఆలోచించాలి ప్రియులారా. ఆ సాలెపురుగులో సెక్సువల్ కెనబాలిజం ఎలా అయితే కనబడుతుందో ఈరోజు క్రైస్తవ సమాజంలో కూడా అలాంటి దుశ్చర్యలే కనబడుతున్నాయి. నీకోసం ప్రాణం ఇచ్చినవాడు నీ ప్రభువు. సంఘంలో నీకు అవకాశం ఇచ్చాడు. అసలు సంఘం అనే దానిలోకి నిన్ను నిన్ను ఎవడు రానిస్తాడు చెప్పు? దీనికి ఎంట్రీ పాస్ ఉంటుందా? కొంటే వస్తుందా ఎంట్రీ పాస్? ప్రభువు తాను ఎవరినైతే ఏర్పరచుకున్నాడో వారినే పిలుచుకున్నాడు. తాను ఎవరిని ఎరిగి ఉన్నాడో వారినే పిలిచాడు. నేనేదో నువ్వేదో గొప్పోడువనో, నువ్వేదో గొప్పదానివనో, నువ్వేదో ఉన్నతమైన దానివనో, ఉన్నతమైన వాడవనో, నువ్వు బాగా చదువుకున్నవాడివనో, బాగా చదువుకున్న దానివనో, మీ వాళ్ళకేదో పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందనో నేను పిలిచాడు అనుకుంటున్నావా? ఎన్నిక లేని వారిని ఆయన ఏం చేశాడట? ఎన్నుకున్నాడట. అలా ఎన్నిక లేని నన్ను, ఎన్నిక లేని నన్ను ఎన్నుకుంటే నేను ఎన్నిక లేని వాడనన్నమ్మ సంగతి మరిచిపోయి ఇప్పుడు వెన్నుపోటు పొడవడానికి సిద్ధపడ్డానంటే, నేను వెన్నుపోటు పొడవడానికి సిద్ధపడ్డానంటే నేను ఎంత నీచుణ్ణి, నువ్వెంత నీచుడివి, నువ్వెంత నీచురాలివి. ఎప్పుడైనా ఆలోచించావా అసలు? ఎప్పుడైనా ఆలోచించావా? ఇలాంటిదే మరో జీవి ఉంది, ఇలాంటిదే మరో జీవి ఉంది. స్క్రీన్ మీద మరొకటి చూపిస్తున్నాను చూడండి. ఆక్టోపస్. ఈ ఆక్టోపస్ ఏం చేస్తుందో తెలుసా? దానికి ఊపిరి తీసుకోవడానికి ఉపయోగపడే గిల్స్ ఉంటాయి. ఈ మగ ఆక్టోపస్ని ఆడ ఆక్టోపస్ మగదాంతో కలిసిన పదిహేను నిమిషాల తర్వాత చూడండి, మీకు స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి ఎలా ఉందో, చేతుల వంటి ఆకారాలు ఉన్నాయి చూసారా? దీన్ని టెంటాకిల్స్ అంటారు, వీటిని టెంటాకిల్స్. ఆ చేతుల వంటి కనబడుతున్న ఆ ఆకారాలతో గిల్స్ని, అంటే ఊపిరి తీసుకోవడానికి ఉపయోగపడే వాటిని గట్టిగా నొక్కేసి బ్లాక్ చేసి ఊపిరి ఆడకుండా కిరాతకంగా చంపేస్తాయి. నమ్మి ఈ మగ ఆక్టోపస్ ఆడ ఆక్టోపస్ దగ్గరకు వస్తుంది, దాని కోరిక తీర్చేసుకుంటుంది, దానికి బోరు కొట్టేసింది. బోరు కొట్టిన తర్వాత ఏం చేస్తుందో తెలుసా? మగదాన్ని ఆడది చంపేస్తుంది. వధువు సంఘం క్రీస్తుని ఏం చేసింది? సిలువేసేసింది. మరలా సిలువ వేయచ్చు బాహాటంగా. ఆయనను ఏం చేస్తున్నారట? అవమానపరుస్తూ. ఇమేజ్ కూడా మీరు చూడండి. చైనీస్ మ్యాంటిస్ అనేటువంటి ఈ యొక్క ఒక విచిత్రమైన గొల్లబామ కుటుంబానికి చెందినటువంటి జీవి చైనీస్ మ్యాంటిస్. ఇది ఒక గొల్లబామ కుటుంబానికి చెందినటువంటి జీవి. అక్కడ చూడండి, ఆ సం సంపర్కం జరుగుతుంది ఆ రెండు జీవుల మధ్య. దానితో లైంగికంగా కోరిక తీర్చుకుంటుంది, చంపేస్తుంది. భర్తను చంపేసే పురుగులండి ఇవి, మోసం చేసి చంపేస్తాయి.
ప్రకృతిలో ఇలాంటి వింత జీవులు ఉన్నాయి. అరే రే, అలా చెప్పకూడదు. ప్రకృతిలో ఇలాంటి వింత క్రైస్తవులు ఉన్నారు అని చెప్పాలి, అంతేనా? హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం చదువుతున్న ప్రతిసారి మనం ఏం చెప్పాలో తెలుసా? ప్రకృతిలో ఇలాంటి వింత క్రైస్తవులు ఉన్నారు, లేదా సంఘములో ఇలాంటి వింత జీవులు ఉన్నారు. వారు మరలా సిలువ వేస్తారు ప్రభుని. ఎన్నిసార్లు వేసాము, ఎన్నిసార్లు మేకులతో పొడిచాము, ఎన్నిసార్లు మనం గుదియలతో పొడిచాము, ఎన్నిసార్లు ఆయన రక్తాన్ని మరలా ప్రవహింపజేశాము. కాదా? కాదా? ప్రభు మన కొరకు చేసిన త్యాగం ఎంత గొప్పదండి. ఆయన ఎన్ని దెబ్బలు తిన్నాడు, ఎంత అవమానాన్ని భరించాడు, ఎన్ని నిందలు భరించాడు, ఎన్ని నిందలు మోసాడు. అవన్నీ మర్చిపోతాం.